తెలంగాణ ఉద్యమ కళాకారుల రాష్ట్ర ప్రధాన కార్యాలయం వేములవాడ నందు జరిగిన సమావేశంలో తెలంగాణ ఉద్యమ కళాకారుల రాష్ట్ర కన్వీనర్ కళా తపస్వి యెల్ల పోశెట్టి మాట్లాడుతూ మార్చి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున ఉదయం పదకొండు గంటలకు తిప్పాపురం బస్టాండ్ వేములవాడ నందు hyderabad నుండి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం చైతన్య యాత్రను రాజన్న సిరిసిల్ల జిల్లా ఉద్యమకారుల ఉద్యమ కళాకారులు అందరూ పాల్గొని విజయవంతం చేయగలరని మరియు ప్లీనరీ పోస్టర్ ఆవిష్కరణ జరపబడునని చెప్పారు. ఇక ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ చీమా శ్రీనివాసరావు గారి అధ్యక్షతన జరిగే రాష్ట్ర ప్లీనరీ సమావేశం సికింద్రాబాద్ లోని సీతాఫల్ మండి జీహెచ్ఎంసీ ఫంక్షన్ హాల్లో ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు తెలంగాణ ఉద్యమకారుల కళాకారుల ప్లీనరీ సమావేశానికి రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల నుండి కళాకారులు, ఉద్యమకారులు, ఉద్యమ కళాకారులు సమావేశం పాల్గొని విజయవంతం చేయగలరని కోరారు.
సమావేశం ఏర్పాటు చేయింది. దీనికి మీ అందరి ఆమోదంతో మీరు పిలవగానే విచ్చేసిన మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు మరోసారి హృదయపూర్వక కళాభివందనం తెలియజేస్తూ, మరియు ఈ నెల ఇరవై మూడో తారీఖున ఆదివారం రోజున ఉదయం పదకొండు గంటలకు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం, తెలంగాణ ఉద్యమకారుల కళాకారుల విభాగం నుండి hyderabad నుండి చైతన్య యాత్ర ప్రారంభమవుతుంది. తిప్పాపూర్ బస్టాండ్లో ప్రారంభమై మరియు రాజన్న సిరిసిల్ల జిల్లా, అలాగే కరీంనగర్ జిల్లా, జగిత్యాల జిల్లా చూసుకొని వాళ్ళు ముందుకెళ్తారు. కావున మన రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో యాత్రను ప్రారంభిస్తూ వారికి స్వాగతం పలకడం కోసం మనందరము రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి అత్యధిక సంఖ్యలో కళాకారులు, కళాభిమానులు, ఉద్యమకారులు, ఉద్యమ కళాకారులందరూ విచ్చలవిడిగా తండోపతండాలుగా తరలివచ్చి అట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మరొకసారి మీ అందరికీ పిలుపునిస్తూ, మరియు అలాగే ఈ నెల ఇరవై మూడు నుంచి వచ్చే నెల ఇరవై తారీఖు వరకు ప్లీనరీ సమావేశాలు, చైతన్య యాత్రలు ఉంటున్నాయి. అందులో భాగంగానే వేములవాడకు వస్తున్నారు. మరియు ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖున సీతాఫల్ మండే సికింద్రాబాద్ ఫంక్షన్ హాల్లో రాష్ట్ర స్థాయి ప్లీనరీ సదస్సును విజయవంతం చేయడం కొరకు కూడా సన్నాహం చేస్తున్నామని తెలియజేస్తూ, మరియు మీ అందరికీ హృదయపూర్వక కళాబంధం తెలియజేస్తూ ముగిస్తున్నాను.